లౌకికమైన ఆ కోరికలను సాధనా బలంతో తగ్గించుకోవాలి. అంటే మనలో ఉన్న సాధన బలంతో మనము దాన్ని ఆ కోరికల్ని తగ్గించుకోవాలి. అలాగే కాకుండా మొండిగా ప్రయత్నం చేస్తే మొదటికే మోసం వస్తుంది. అలాగని దాన్ని మనము అనుసుకోకపోయినప్పుడు అది మొండిగా మనం ప్రవర్తిస్తే అది మొదటికే ముప్పు వస్తుంది. ఎలాగంటే ఉదాహరణకి వలలో చిక్కుకున్న పక్షి బయటపడే ప్రయత్నంలో అటు ఇటు గింజుకుంటూ వలలో వల వల తాడులో ఏదో ఒక ఒక ఒకదాన్ని మెడకు బిగిసి బిగుసుకుపోతుంది. అంటే ఉదాహరణకి వలలోన ఒక పక్షి చిక్కుని గిలగిలలాడుకొని ఉంటే ఆ వల తాలూకా తాడు మెడకు చిక్కుని
మరణం సంభవించవచ్చు.
మరణము అప్పుడు విడుదల కావడము మాట ఉంచి మరణము సంభవించిన ఆశ్చర్యపడనక్కర్లేదు. అప్పుడు అంటారు అని అంటారు స్వామి రమణ రమణ మహర్షి. జ్ఞానము వచ్చేదాకా కష్టాలు పడక తప్పదు. జ్ఞానము తెచ్చుకున్నంత వరకే కష్టాలు పడక తప్పదు. దాన్ని సాధన ఆపకుండా చేస్తే కొన్ని సుఖ సుఖ సుఖజ్ఞానం వచ్చేదా సుఖములు సాధకుడికి లభిస్తాయి. వాటినే పండితులు తల అటు పండితులు అనుభవ జ్ఞానం అన్నారు. ఆధ్యాత్మిక సాధన పట్ల అనురక్తి అనుభవ జ్ఞానాన్ని దారి చూపుతుంది. కొలిమిలో ఇనుము ఎర్రగా కాలినా బయటకు తీయగానే అది సహజమైన నల్ల రంగును గట్టితనాన్ని సంచరించుకుంటుంది. అంటే ఇనుముని ఎర్రగా కాల్చిన తర్వాత బయటకు తీసి మళ్ళా చల్లారిపోయిన తర్వాత అది గట్టితనాన్ని ఏర్పరుస్తుంది.
సహజమైన రంగును గట్టిగా తనాన్ని సంతరించి అలాగనే తీర్థయాత్రలు చేసిన ప్రవచనాలు విన్నా కలిగే లాభము తాత్కాలికమే. అనురక్తి లేని మనస్సు మనస్సుతో చేసే ప్రయత్నాల వల్ల ప్రయోజనములు అత్యంత మాత్రమే నంట నంటారు. అదే తాత్కాలికంగా అనురక్షితం లేని మనసుతో చేసే ప్రయత్నాల వల్ల ప్రయోజనము అత్యంత మాత్రమే. విజ్ఞాలో కాల్చిన ఇనుప ఇనుప కడ్డీ మీద ఆ ఎరుపు తగ్గిన ముందే సమ్మిడితో పోటు వేస్తే కాలి కాల్చిన ఆకృతిని సంచ సంచరించుకుంటుంది. అంటే కాలిన దీని మీద దెబ్బ వేస్తే మనకు కావలసిన వస్తువులు మనకి ఏర్పడుతుంది. అలాగే తీర్థయాత్రలు, భగవత్ కథాశ్రవణము వంటి పవిత్ర సాధనలు చేస్తున్నప్పుడే ఇహలోక సంబంధాలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టుకోవడానికి పెట్టడానికి ప్రయత్నించాలి. అది ఎలా పనిచేస్తుందంటే, పుల్ల చిన్నదైనప్పటికీ అగ్నిలో వేస్తే కాలిని కొద్ది కొద్ది క్షణాల్లోన నెగడు మండే స్థితిలో నిలుపుతుంది. అంటే ఒక పుల్ల అగ్గిలో వేస్తే మండే స్థితిలో నిలుపుతుంది. అలాగే ఒక్క పుల్లకు మరొక పుల్ల కలిపితే కలిస్తే మహా జ్వాల ఏర్పడుతుంది, అంటే మంట ఎక్కువ అవుతుంది. అలాగే ఆధ్యాత్మిక అనురక్తికి జ్ఞాన తృప్తను జోడిస్తే సాధకుడు సిద్ధి పొందుతాడు. తీరుతెన్నులు, ప్రాబల్యము, వైశిష్ వైశిష్టంతో పాటు తానేమిటో, సృష్టి వైచిత్ర ఏమిటో తెలుసుకునే ప్రయత్నము చేస్తే దాన్ని ఆత్మ విచారణ అంటారు. అలా ఆత్మ అలా ఆత్మ విచారణ చేసిన జ్ఞానాన్ని సంపాదిస్తే వైరాగ్యము కలిగి ముందుకు సాగుతారు. అంటే జ్ఞానము ఎక్కువగా మనం అలాగనే చేస్తుంటే వైగా వైరాగ్యాన్ని సాధిస్తాము. వైరాగ్యం. ఆ.